Hello all, welcome to our channel. మనం Facebook పేజీలో రీల్ కానీ స్టోరీ కానీ అప్లోడ్ చేసుకోవచ్చు. దానికి ఉన్న ఆప్షన్ ఏంటి? ఇప్పుడు ఇక్కడ చూస్తున్నా డ్యాన్స్ ఫర్ బాచుపల్లి అంటే dance for D for dance for academy. ఇదేంటంటే మనకు ఉన్న ఆప్షన్లో మనం ఏ విధంగా రీల్ చేసి మన స్టోరీ ఎలా అప్లోడ్ చేసుకోవచ్చు. సో దానికోసమే మనం యూజ్ చేసేది Facebook మెసేజ్ షూట్ అండి. సో కంటే మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటాం. Facebook మెసేజ్ షూట్లో క్రియేట్ రీల్ క్లిక్ చేస్తామండి. ఇక్కడ ఆప్షన్ అంటే రీల్తో పాటు మనం స్టోరీ కూడా అప్లోడ్ చేసుకోవచ్చు అండి. ఎలా అంటే ఇప్పుడు మనం ఇక్కడ క్లిక్ చేసాం కదా, ఏదైతే మన వీడియో ఉందో ఆ వీడియో ఇక్కడ తీసుకోవాలండి. సో వీడియో తీసుకున్న వెంటనే ఇక్కడ మనం అప్లోడ్ చేసుకోవచ్చు. సో వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మనకి ఏదైతే ఆప్షన్ మనకు ఉందో ఇక్కడ కంప్లీట్ చూసుకోండి. ఇక్కడ కావాలంటే మీరు వేరే వాళ్ళకు కొలాబరేషన్ చేసుకోవచ్చు. అది ఓన్లీ మీకు Facebook మాత్రమే మీకు ఎలిజిబుల్ అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఈ స్టోరీ Facebook పేజ్ నుంచి Facebook పేజ్గా స్టోర్ చేసుకుంటాం. సో కాబట్టి ఇక్కడ ఏం చేస్తామంటే ఏదైతే మనకు అవసరం లేదో ఇన్స్టాగ్రామ్ తీసేస్తున్నాం. తీసేసిన వెంటనే ఇక్కడ మనకు ఏదైతే మనకు అనుకుంటున్నామో అది క్లిక్ చేసుకొని ఇక్కడ మనకు కావాలంటే సాంగ్ చేంజ్ చేసుకోవచ్చు. బట్ ఏదైనా డ్యాన్స్ స్కూల్ కాబట్టి ఏదైతే సాంగ్ వచ్చి అదే పెట్టుకున్నాం. అలాగే మనము స్టోరీలో కూడా అప్డేట్ చేస్తున్నాం. సో దీని తగ్గట్టుగా మనం స్టోరీ అప్డేట్ చేసుకోవచ్చు. తర్వాత ఫైనల్గా మనకు కావాలంటే ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ప్లేలిస్ట్ క్రియేట్ చేసుకుంటే ఇప్పుడు ఇక్కడ మనం పెట్టుకోవచ్చు dance school in Bachupally. So ఎవరైతే మనకు ఇక్కడ ఇస్తున్నారో ఆప్షన్ని ఇక్కడ మీకు ఆప్షన్ తీసుకోవచ్చు. సో కాపీ చేసుకొని ఏదైతే మనకు ప్లేలిస్ట్ ఉందో ఆ ప్లేలిస్ట్ మనము క్రియేట్ ప్లేలిస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ క్రియేట్ ప్లేలిస్ట్ మనకి ఏదైతే ప్లేలిస్ట్ కావాలనుకుంటున్నామో అది ఇక్కడ తీసుకోవచ్చు. తీసుకొని క్రియేట్ చేసుకొని ప్లేలిస్ట్ కూడా పెట్టుకోవచ్చు. సో ఏదైతే మన రెండు ప్లేలిస్ట్ పాసిబుల్ అవుతుందంటే లేదు, మనకు ఏదైనా ఒకే ప్లేలిస్ట్ మనకు పాసిబుల్ అవుతుంది. సో ఏ ప్లేలిస్ట్ మనం పెట్టాలనుకున్న పెట్టి క్లిక్ ఫర్ షేర్ చేసుకోవచ్చు. ఏదైతే మనకు Facebook పేజ్లోను మన స్టోరీలో మనకు అప్డేట్ అవుతుంది. సో ఈ విధంగా ఎలాంటి కంటెంట్ అయినా మనము డైరెక్ట్గా అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఏ వీడియో అయితే మనం పోస్ట్ చేసినప్పుడు Facebook ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చేసినప్పుడు Facebook తో పాటు స్టోరీ కూడా మనం అప్డేట్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ మొబైల్ అండ్ డెస్క్టాప్ యూజర్స్కి Facebook అవైలబుల్ ఉందండి. కానీ మీకు ఇది మీరు చేయాలనుకుంటే మీకు ఈ ఆప్షన్ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయాలంటే మాత్రం ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ఉంటుంది, మొబైల్లో మాత్రం మీరు స్టోరీస్ షేర్ చేసుకోవచ్చు. సో అదే మీకు స్టోరీ షేర్ చేసుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మీకున్న ఆప్షన్ ఏంటంటే 15 సెకండ్ వీడియోని మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర వీడియో 15 సెకండ్ కనుక ఉంటే మీకు డైరెక్ట్ ఆప్షన్ వస్తుందండి. అది స్టోరీ ఆప్షన్గా మీరు షేర్ చేసుకోవచ్చు.
కానీ మీరు అప్లోడ్ చేసిన ఫోటోని పోస్ట్ మీరు స్టోరీగా పెట్టుకోవాలంటే మాత్రం ఇన్స్టాగ్రామ్ మొబైల్ ద్వారా మాత్రమే మీకు పాసిబుల్ అవుతుంది. సో ఏది మీరు షేర్ చేసుకోవాలన్నా ఇన్స్టాగ్రామ్ మొబైల్ ద్వారా మీరు షేర్ చేసుకోవచ్చు. సో మీకు ఎలాంటి వివరాలు మీరు కావాలన్నా మన ఛానల్ సంప్రదించండి. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఏ రిగార్డింగ్ డిస్టర్బ్ ఏదన్నా నేను మీకు కంప్లీట్గా మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాను. Don't forget to like, share, subscribe channel. Thank you so much.